హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి రెసిపీ అండి, thotakura tomato curry. So ఇందులో మనకి హెల్త్కి కావాల్సినటువంటి ఇనుము కానీ కాల్షియం కానీ పీచు పదార్థాలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో దీనికోసం మనము ఇక్కడ నేనైతే మూడైతే చిన్న సైజులో ఉన్నటువంటి తోటకూర కట్టలు అయితే తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మేము కట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు సాల్ట్ వాటర్లో కడిగేసి జల్లిబుట్టలోకి తీసుకొని వాటర్ లేకుండా ఆరబెట్టుకోండి. సో ఇలా ఆరబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ తాలింపు కోసం అయితే ఇక్కడ నేను రెండు టమాటాలు, రెండు ఆనియన్స్, మూడు నాలుగు పచ్చిమిర్చి అయితే తీసుకోవడం జరిగింది. సో తాలింపు చేసుకొని ఫస్ట్ ఆనియన్స్ అయితే కాస్త ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అది కూడా కాస్త మగ్గించుకొని రోట్లో దంచినటువంటి వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తోటకూరకి వెల్లుల్లి వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఇక్కడ మనము వెల్లుల్లి కూడా వేసేసుకుని అది కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి నెక్స్ట్ మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు కూడా వేసేసుకోవాలి. సో ఇక్కడ మనము టమాటాలు తొందరగా మగ్గాలంటే ఒక నిమిషం పాటు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. మనకు టమాటాలు అనేవి బాగా ఉడికిపోతాయి. సో ఈ విధంగా టమాటాలు కూడా బాగా ఉడికిపోయినాయి కదా, ఇందులోకి ఒకసారి మళ్ళీ కలుపుకొని హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా సులభంగా చాలా తక్కువ సమయంలో చేసుకోవచ్చండి ఈ కర్రీని అయితే. సో హెల్త్కి కూడా చాలా మంచిది. వారానికి ఒకసారి అయినా ఈ విధంగా అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా మనకు టమాటాలు కూడా చాలా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న తోటకూర కూడా వేసేసుకోవాలి. సో ఇప్పుడు తోటకూర కూడా వేసేసుకొని కదపకుండా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఉంచండి. ఎందుకంటే తోటకూర అనేది ఉడికిపోద్ది, సో దగ్గరికి వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా తోటకూర కూడా వేసేసుకుని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఉంచండి. సో ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా పెట్టేసిన తర్వాత తోటకూర అనేది కాస్త ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి. కలుపుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే బాగా తోటకూర పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉడికించుకొని చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తోటకూర మ్యాక్సిమం ఎవ్వరూ లైక్ చేయరనమాట. సో ఈ విధంగా చేసి చూడండి, ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగానే చేయమంటారు మీ ఇంట్లో వాళ్ళు. సో ఈ విధంగా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మళ్ళీ ఉడికించుకోండి తోటకూర పచ్చివాసన పోయేంత వరకు. సో మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. ఇక్కడ తోటకూర కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనమైతే ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ అండి. ఇక్కడ నేను రెడ్ చిల్లీ పేస్ట్ పౌడర్ అయితే వాడుతున్నాను, మీరు కావాలనుకుంటే పచ్చికారమైనా యూజ్ చేయొచ్చు. సో ఈ విధంగా కారం పొడి వేసుకొని ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని ఇక్కడ గ్రేవీ కోసం టేస్ట్ కోసం అయితే నేను ఒక టేబుల్ స్పూను శనగపిండి అండ్ పెరుగు అండ్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా పొడి అయితే యూజ్ చేశాను అనమాట. సో ఈ విధంగా మసాలా పొడి కూడా యూజ్ చేసుకొని మనము కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసిన ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకొని ఇందులోకి మనం ఒక స్పూన్ అయితే శనగపిండి, పెరుగు రెండు మూడు స్పూన్ల పెరుగు కూడా యాడ్ చేసుకొని ఇంకొన్ని వాటర్ కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ విధంగా పెరుగు కూడా యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో కలుపుకొని మీకు గ్రేవీ సరిపోతుందా లేదా చెక్ చేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే కొన్ని అయితే వాటర్ యాడ్ చేశాను అనమాట. వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించి దించేసుకుంటే మనకు కావాల్సినటువంటి తోటకూర ఇగురు అయితే రెడీ అయిపోతుందండి. సో చాలా మంచి రెసిపీ అనమాట హెల్త్ పరంగా అయితే. సో మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే ఇంట్లో చే చేయడానికైతే ట్రై చేయండి. సో చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ కూడా చేయండి. సో ఇదేనండి సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. ఫైనల్గా మనమైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి కలిపేసి ఒక నిమిషం పాటు సిమ్లో ఉంచేసి దించేసుకోవడమే. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. చూస్తారు కదా, చాలా బాగుందండి, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో ఇంకొంచెం ఇంకా మీకు కొద్దిగా ఏమైనా పులుపు కావాలనుకుంటే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడనైతే ఆయిల్ అనేది కర్రీ నుండి సపరేట్ అవుతున్న టైంలో ఒకసారి కలిపేసుకొని దించేసుకోవడమే. సో ఫైనల్గా మనకైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. సో ఇది అనమాట మన ఛానల్లో మంచి రెసిపీ అండి, మీరు కూడా ట్రై అయితే చేయండి. సో ఈ విధంగా thank you all of you, keep watching.